Temple
Yeah, it's very good actually. కాకపోతే మన గైడ్స్ ఎవరు లేరు. మన గణేష్ అయినా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనుకున్నాను, గణేష్ ఎగో తప్పించుకొని తిరుగుతుండ అక్కడ.
అంతేగా అంతేగా.
ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా మాకు, ఇక్కడికి వచ్చింది మాకేం తెలియదు ప్లేస్ గురించి, చెప్పాలిగా బ్రో. మా దగ్గరికి ఎవరు రాలే, ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయాలి మాకు దాని గురించి.
మా బుద్ధుడు అక్కడే తెలుసు అక్కడ.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఒక్కడు ఒక్కటే ఒక్కటే చూపించింది గోల్డెన్ టెంపుల్ ఒకటే. అరే
ఇక్కడికి వచ్చిన అయిపోయేదేమో మనం.
ఇటు ఇటు వ్లాగ్ అదిగోండి ఎలిఫెంట్.
ఎలిఫెంట్స్ అలానే లేవు, అక్కడ ఆవులు ఉన్నాయి.
ఆ లేజర్ షో అంటే మనకు ఎటబ
మళ్ళీ అది కూడా బయట నుంచి ఇలా చూపించి
నాకు అదే డౌటే. లేజర్ షో అంటే ఏముండదు, మనం హుస్సేన్ సాగర్ లేజర్ షో నైట్ టైం. మరి ఏమనుకున్నా.
That I think వాటో what.
Hi guys, ఇప్పుడే గోల్డెన్ టెంపుల్ దగ్గరికి వచ్చినాము. మార్నింగ్ నుంచి జర్నీ చేస్తే ఈ టైంకి వచ్చినాం. ఇప్పుడు ఎంత ఫోర్ థర్టీ ఫైవ్ అవుతుంది టైం. సో మీకు టెంపుల్ ఎలా ఉంటుందో నేను చూపిస్తాను. సో గైస్ ఇప్పుడైతే మేము లోపలికి వెళ్తున్నాము. ఇది పార్కింగ్ ప్లేస్ అనమాట. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ నుంచి ఎంట్రన్స్ ఇటు సైడ్ నుంచి ఉందన్నమాట. సో మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి వేరే ప్లేస్ నుంచి ఉంటుంది, పార్కింగ్ ప్లేస్ నుంచి అయితే ఇటు నుంచి వెళ్ళాలి.
ఫోటో తీసుకోవడానికి కూడా ఏం లేదు, అవి తీయచ్చు లోపల.
ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళగానే అక్కడ పెద్ద గ్రౌండ్, బిల్డింగ్స్ ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్ళాలనుకుంటా. ఇదంతా బుద్ధ మాంక్స్ హాస్టల్స్, అదంతా వాళ్ళు స్టే అంతా ఇక్కడే ఉంటారు, ఈ బిల్డింగ్స్ లోనే ఉంటారు అనమాట. సో ఇటు నుంచి ఇంకా లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ లోపలికి రాగానే పెద్ద గార్డెన్ ఉందన్నమాట. టూ సైడ్స్ కనిపిస్తుంది కదా బిల్డింగ్. ఆ బిల్డింగ్ పేరు వచ్చేసి Namdroling Monastery అనమాట. అది బుద్ధ మాంక్ పేరు అనమాట. సో అతను ఇక్కడికి వచ్చేసి ఇదంతా బిల్డ్ చేశాడు అనమాట. సో మేము ఇక్కడికి వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది, క్లోజింగ్ టైం అయిపోయింది. మేము వెళ్ళేసరికి అందరు రిటర్న్ అవుతున్నారు. మొత్తం అందరు డిసప్పాయింట్ అయిపోయారు అనమాట. అందరు రిటర్న్ అవుతున్నారు, టైం అయిపోయిందేమో, చూడడం కుదరదేమో అనేసి. సో ఇక్కడ వస్తున్నారు కదా వీళ్ళు మా గైడ్స్ అనమాట, మా టూరిస్ట్ గైడ్స్. సో ఇక్కడ మేము వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది టైము. బ్రో క్లోజ్ చేసేవారు.
హాయ్
హాయ్.
Guys, we'll take one group photo here. Close ఉందా? Okay. చలో వెళ్దామన్నా, ఇక్కడ దిగేసి మళ్ళీ వెళ్ళేటప్పుడు వెళ్దాం.
ఇంకా లోపలికి ఎంట్రీ లేదా? క్లోజ్ అంటారు.
క్లోజ్ ఏ అక్కడ నుంచి ఉంటుంది డోర్. మీరు మరి
వర్షం స్టార్ట్ అయింది ఇప్పుడే. ఘోరంగా ఉంది వర్షం ఇప్పుడే ఇప్పుడే. మళ్ళీ ఇక్కడ నుంచి ఇంకా వేరే ప్లేస్కి వెళ్ళాలి, తొందర తొందర ఇంకా తొందర వేరే ప్లేస్కి వెళ్ళాలి, ఇంకా తొందర వెళ్ళాలి, టైం లేదు, ఇప్పటికే లేట్ అయింది మాకు చాలా.
So we are going. So main బిల్డింగ్లోకి అయితే ఎంటర్ అవుతున్నాము. సో పబ్లిక్ అయితే చాలా వచ్చారు. అందరికీ లాంగ్ వీకెండ్ వచ్చింది, హాలిడేస్ వచ్చినాయి. సో చాలా మంది విజిట్ చేయడానికి వచ్చారనమాట. మీరు కూడా గోల్డెన్ టెంపుల్ ని విజిట్ చేయాలనుకుంటే ఇలా వీకెండ్స్ లో మాత్రం ఆర్ లాంగ్ హాలిడేలో మాత్రం అసలు రాకండి. అంటే పబ్లిక్ చాలా ఎక్కువ ఉంటారు ఆ టైంలో. ఆ టైంలో మీరు అసలు ఫ్రీగా చూడలేరు అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ అనమాట. సో లోపలికి వెళ్తున్నాము. పబ్లిక్ అయితే చాలా ఉన్నారు, అందరు ఫొటోస్. సో మీరు ఎప్పుడన్నా రావాలనుకుంటే వీకెండ్స్ లో కానీ లాంగ్ లాంగ్ వీకెండ్స్లో కానీ లాంగ్ వీకెండ్స్లో కానీ ప్లాన్ చేసుకోకుండా నార్మల్ డేస్లో వస్తే కొంచెం క్రౌడ్ తక్కువ ఉంటారు. సో మీకు చూడడానికి అన్ని ఎక్స్ప్లోర్ చేయడానికి కూడా ఈజీ ఉంటుంది. ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్ ఉంది. సో మీరు ప్లాన్ చేసుకుంటే ఆ టైంలోనే ప్లాన్ చేసుకోండి నెక్స్ట్ టైం ఏమన్నా. ఇక్కడ బుద్ధ స్టాచ్యూ కనిపిస్తుంది కదా, త్రీ స్టాచ్యూస్. అందులో మధ్యలో ఉన్నదేమో బుద్ధ స్టాచ్యూ, లెఫ్ట్ సైడ్ ఉన్నదేమో గురు పద్మ సంభవ, రైట్ సైడ్ ఉన్నదేమో అమితాయుష్ స్టాచ్యూస్ అన్నమాట. సో ఇక్కడ ఇవన్నీ బుక్స్ లాగా టేబుల్స్ లాగా ఇవన్నీ ఉన్నాయి కదా. సో ఇది ఏందనుకుంటున్నారా? నేను ఫస్ట్ నాకు అర్థం కాలేదు, తర్వాత ఎంక్వైరీ చేస్తే అర్థమైంది ఏంటంటే ఇక్కడ వచ్చేసి ఆ బుద్ధ మంక్స్ వాళ్ళందరూ వచ్చేసి సో ఇక్కడనే ప్రేయర్స్ అవన్నీ చేస్తారు అనమాట. సో ఇక్కడ గోల్డెన్ టెంపుల్లో విజిట్ అయిపోయింది.
ఇప్పుడు ఎలిఫెంట్ క్యాంప్కి వెళ్తాం.
ఇక్కడ నుంచి తర్వాత
డ్యామ్ డ్యామ్
డ్యామ్
కిరంగి డ్యామ్ ఏదో సంథింగ్ ఏదో డ్యామ్.
ఎంత ఎంత టైం పడుతుండొచ్చు అన్న ఇక్కడ?
It's sir close అంట. ఇప్పుడు అది చూస్తామో చూడమో కూడా డౌటే. కానీ ఎలిఫెంట్
let's see, compulsory చూడాలి అది. సో ఎలిఫెంట్ క్యాంప్కి వెళ్ళాలి. Temple.
Yeah, it's very good actually. కాకపోతే మన గైడ్స్ ఎవరు లేరు. మన గణేష్ అయినా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు అనుకున్నాను, గణేష్ ఎగో తప్పించుకొని తిరుగుతుండ అక్కడ.
అంతేగా అంతేగా.
ఇగో తినే మన గైడ్, మా గైడ్
గణేష్ అన్న మధ్యలో ఉంది
గణేష్ ఇక్కడ ఏమైనా ఆ, గణేష్ ఇక్కడ స్పెషల్ ఏంటి చెప్పు.
గణేష్ మధ్యలో ఉన్నది బుద్ధుడు, ఓకే.
చెప్పు.
పక్కన ఇద్దరు ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళు ఎవరో చెప్పు.
ఆ, ఇక్కడ స్పెషల్ ఇక్కడే దొరుకుతుంది అని చెప్తే మేము కొనుక్కుంటాం కదా.
కాదు ఎక్స్ప్లెయిన్ చేయాలి కదా మాకు, ఇక్కడికి వచ్చింది మాకేం తెలియదు ప్లేస్ గురించి, చెప్పాలిగా బ్రో. మా దగ్గరికి ఎవరు రాలే, ఎవరు ఎక్స్ప్లెయిన్ చేయాలి మాకు దాని గురించి.
మా బుద్ధుడు ఒకడే తెలుసు అక్కడ, పక్కన ఉన్న ఇద్దరు ఎవరో కావాలి మాకు.
ఏంటి మమ్మీ ఎవడీడు?
వీళ్ళని అడుగుపోండి, వీళ్ళని అడుగు, వీళ్ళని వీళ్ళని అడుగు.
మీకు ఎట్లా అనిపించింది?
పీస్ఫుల్.
పీస్ఫుల్ గానే ఇక్కడ పీస్ఫుల్ ఏముంది, తొందరగా వెళ్ళిపోతాం.
అంతే.
వచ్చాం, చూసాం, వెళ్ళాం.
బోర్ కొట్టే ఎంతసేపు లేవు.
ఎగ్జాక్ట్లీ, ట్రావెల్ చేసినంత సేపు లేదు. ఆ, ఇంక చెప్పు, ఇంకా ఏ వ్లాగ్ చూసి వచ్చా? ఏ వ్లాగ్ చూసి వచ్చా?
ఇప్పుడే వాటు రివ్యూ చూసి వచ్చా.
బ్రో వాటర్ ఫాల్స్ ఈరోజా రేపా?
వాటర్ ఫాల్స్ రేపన్న
ఈరోజు ఏం కదా, ఈరోజు ఇప్పుడు ఈ టెంపుల్ ఇదొకటి,
రేపు మార్నింగ్ త్రీ థర్టీకి ఫ్రెష్ అప్ అయింది.
ఇప్పుడు ఇదొకటి, ఇంకోటి ELEPHANT క్యాంప్ అంతేనా?
హారంగి డ్యామ్,
ఓకే.
హారంగి డ్యామ్ ఒకటి, షాపింగ్ ఒకటి. షాపింగ్ ఒకటి ఎందుకు బ్రో షాపింగ్? మీరు చేస్తారంటే షాపింగ్, లేకపోతే స్టేకి షాపింగ్ అంటే చూడండి అన్న, పార్కింగ్ లో చేస్తాం, మీరు అంత షాపింగ్ చేసేవాళ్ళ ఏముంది?
సో ఫైనల్లీ మా వెహికల్లోకి వచ్చేసాము.
ఎవర్రా?
ఇక్కడ నుంచి Harangi dam and elephant camp తీసుకెళ్తున్నారు. సో let's అక్కడికి వెళ్ళిన తర్వాత మిగతా ప్లేసెస్ అన్ని చూపిస్తాను. డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాం ఇప్పుడు. Let's close చేసేసారంట తొందర. క్రేజ్ ఉందా? ఎక్కడ సైడ్ రా? లెఫ్టా రైటా? రైటా, బాగుంది. సో ఇది వచ్చేసి హరంగి డ్యామ్ అంట. వర్షం పడుతుంది, ఇప్పుడే స్టార్ట్ అయింది. సో టైం లేదు, తొందర వెళ్ళి చూసేసి వెళ్ళిపోవాలి మళ్ళీ ప్లేస్కి. ELEPHANT క్యాంప్ అన్నారు, ELEPHANT క్యాంప్ అయ్యేటట్లేదు ఈరోజు. నాకు తెలిసి ఈసారి ELEPHANT క్యాంప్ స్కిప్ చేస్తాను అనుకుంటా మామూలు. సో let's see, చూద్దాం. కానీ వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు ELEPHANT క్యాంప్కి. కానీ తీసుకెళ్ళేటట్టు లేరు, కొంచెం టైం అడ్జస్ట్ అవ్వట్లేదు, చీకటి అయ్యింది, క్లోజింగ్ టైం కూడా అయ్యింది అనుకుంటా. సో will try, చూద్దాం ఏం చేస్తారు, తీసుకెళ్తారా లేదా, స్కిప్ చేస్తారా ఏంది అనేసి చూద్దాం. ఓ ఇంకా ముందుకుంది, చాలా దూరం ఉంది. రెయిన్ కోట్స్ కూడా అమ్ముతున్నట్టున్నారు, తీసుకోవాలి, చూద్దాం సిచ్యువేషన్ బట్టి తీసుకోవాలా వద్దా అనేసి. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే అంబ్రెల్లా ఉంది, ఈ అంబ్రెల్లా తోటి మేనేజ్ చేద్దాం. పడుతుందా? గట్టిగానే పడుతుందా, లైట్ అయినా ఉందా? ఏం పడట్లేదా? ఇక్కడ చూడండి, ఇక్కడ హరంగి రిజర్వాయర్ అనేసి ఉంది, కనిపిస్తుందా మీకు? గణేష్ బ్రో క్యా హువా? ఏంది బ్రో అన్నీ ELEPHANT క్యాంప్ క్లోజ్. బా లేజర్ షోనా? హుసేన్ సార్లు ఉన్నట్టు, హుసేన్ సార్లు వేస్తారు చూడు అట్లా. సో గాయస్ గేట్స్ క్లోజ్డ్ అంట, వెళ్ళిపోతున్నాం ఇంకా. క్లోజింగ్ అంట, క్లోజ్ అయిపోయింది. డిసప్పాయింట్మెంట్ కదరా ఇంత దూరం వచ్చి.
చాలా అట్లీస్ట్ అక్కడ డ్యామ్ లేజర్ షో ఉంటుందంట, అదన్నా చూద్దాం.
లేజర్ షోనా? అది మళ్ళీ కొంచెం చీకటి అయినాక వెయిట్ చేయాలా?
లేదు చీకటి కదా
మొత్తం బ్రో ఏం బ్రో మొత్తం డిసప్పాయింట్మెంట్ అంతా. ఒక్కడు ఒక్కటే ఒక్కటే చూపించింది Golden Temple ఒకటే. అరే
ఇక్కడికి వచ్చిన అయిపోయేదేమో మనం.
ఇటు ఇటు వ్లాగ్ అదిగోండి ఎలిఫెంట్.
ఎలిఫెంట్స్ అలానే లేవు, అక్కడ ఆవులు ఉన్నాయి. మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు స్టార్ట్ అయితే మనకి ఇక్కడ అయిపోయింది, సెట్ అయిపోయింది.
కానీ వాళ్ళే వాళ్ళే లేట్ చేసింది, మనదేం లేట్లే, అంతా వాళ్ళే చేసిన లేట్,
మనం మనం రెడీగా ఉన్నాం, వాళ్ళు రెడీగా లేరు.
మనదేం లేకుండా అంతా వాళ్ళే. గణేష్ బ్రో ఏమో మంచిగా సైలెంట్ ఏమనుకుంటే వెళ్ళిపోతాడు. మొత్తం ముఖాలు వాడిపోయినాయి అందరు. అంత అనుకొని వస్తే చూద్దాం చూద్దాం అనేసి అందరు డిసప్పాయింట్ అయిపోయారు. ఇప్పుడు మా వాళ్ళు వెళ్ళిపోతున్నారు ఇంకా ముందే. మా వాళ్ళు వెళ్ళిపోతున్నారు అంతా. ఏమో లేజర్ షో చూపిస్తారంట, చూడాలి మరి ఆ లేజర్ షో ఎట్లుంటుందో, ఎంత అద్భుతంగా ఉంటుందో, ఉంటుందా ఉండదా మళ్ళీ అది కూడా డౌటే. వెళ్ళేంతవరకు చూసేంతవరకు. Let's see. Elephant చూపిస్తాను చెప్పేసి ఆవులను, బర్రెలను, చెట్లను చూపించుకుంటున్నారు. కానీ చాలా డిసప్పాయింట్మెంట్ ఉంది ఇంత పే చేసి ఇక్కడ వరకు వచ్చేసి అంతా. లేజర్ షో, ఆ లేజర్ షో అంటే మనకు హైదరాబాద్,
ఇప్పుడు మళ్ళీ అది కూడా బయట నుంచి ఇలా చూపించి
నాకు అదే డౌటే.
No point.
Laser show అంటే ఏముండదు, మనం హుస్సేన్ సాగర్లో వేస్తారు చూసినాం నైట్ టైం. మరి ఏమనుకున్నా,
That I think వాటో what.
ఇవన్నీ మేము ఆల్రెడీ హైదరాబాద్ లో చూసేసాం, బట్ స్టిల్ అగైన్
మొత్తం డిసప్పాయింట్మెంట్ చాలా ఈసారి అయితే.
Golden Temple తీసుకోకుండా అయిపోతుండే,
ఓన్లీ గ్రీనరీ తప్ప ఏమి.
డైరెక్ట్ ఇటు వచ్చింటే బాగుండేదేమో.
మళ్ళీ మెయిన్ గేట్ ఓపెన్ చేసి చూపించే.
మళ్ళీ రేపు ఏమని చూపించారంటారా ఇంకా డైరెక్ట్ వెళ్ళిపోవడం నేను.
రేపు రేపు లేదంట, రేపు చిక్మంగళూరు అంట డైరెక్ట్.
బా మళ్ళీ ఏమైనా రిఫండ్ చేస్తారా మనకు రెండు స్కిప్ చేసినందుకు?
వీళ్ళ
ఇది కూడా క్లోజా?
ఇది కూడా ఇది కూడా
అబ్బా అబ్బా ఇది కూడా ఏం లేదు, అంత క్లోజ్. ఓహో అనుకున్నా అనుకున్నదే అయ్యింది.
మరి వాళ్ళు పోతున్నారు
టికెట్ తీసుకుని రావాలంట.
ఎక్కడ ఉందా? అలోడ్ ఉందా?
అక్కనే హలో ఉంది
అలోడ్ ఉందా? అలోడ్ ఉందా? ఎక్కడ వెళ్ళాలంటే మరి
అక్కడ టికెట్స్ ఉన్నాయి, టికెట్ తీసుకోవాలి. నాకు ఈచ్ నాకు తెలిసి హండ్రెడ్
ఎప్పటి వరకు అంట?
ఎప్పటివరకు తెలియదు. లేజర్ షో ఉంది కాబట్టి నాకు తెలిసి నైట్ వరకు ఉంటుంది.
ఆహా, లేజర్ షో అంటే ఇంక ఎట్లా మన హైదరాబాద్ అంటే అంతే ఉంటుందా?
సో
అంతే ఉంటుంది.
అంతే ఉంటుంది. ఏ కొంచెం బెటర్గా ఉంటుంది లేదా అంటే ఆ వాటర్ ఆ వాటర్ మీద చేస్తారు. అరే రత్న నువ్వు వెళ్ళు తొందరగా, నువ్వు వెళ్ళి తీసుకోపో.
What is this bro? పోయాం మోసం బ్రో, మోసం చేసిండు మమ్మల్ని బ్రో.
అదొక్కటి కొంచెం తొందరగా అయిపోయింది.
ఇప్పుడు అది స్కిప్ అయిపోయా. మంచిగా ELEPHANT క్యాంప్ మెయిన్ అదే ఉండే నేను నాకైతే ELEPHANT క్యాంప్ కొంచెం మనం
We plan to go there, but uh, they are not allowing us. So again we are going here. They are charging ten rupees for a ticket, but we are not sure they'll allow or not.
అది కూడా కన్ఫర్మ్ లేదు, చూద్దాం మరి.
అది సో అందరం మనం సాడ్ ఫేసెస్ పెట్టుకొని మనం ఫోటో దిగుదాం అక్కడ.
లేజర్ షో అన్నారు లోపలికి,
You can make it as a thumbnail.
Thumbnail పక్కా అదే చేయాలి, వాళ్ళని కూడా ట్యాగ్ చేయాలి ట్రావెల్స్.
Okay.
వాళ్ళు వాళ్ళు ట్యాగ్ చేస్తాం, మెన్షన్ చేస్తాం.
So we have editor here.
ఆహా
Editor cum graphic designer cum అన్ని కమ్.
అవునా అవునా బ్రో,
అచ్చా.
అవునా? యూఐఎక్సా? టికెట్లు తీసుకున్నాం టెన్ రూపీస్. టెన్ ఎంత బ్రో? టెన్ రూపీసా tickets?
Ten rupees.
చూద్దాం.
That too U P I U P I is not allowed here. You need to carry some cash with you.
Only cash.
Otherwise you will have to stay outside only.
చూద్దాం లోపలికి వెళ్ళిన తర్వాత లేజర్ షో ఎంత అద్భుతంగా ఉంటుందో ఉండదు.
Laser show ఉందా ఇప్పుడు?
లేదు మరి అందుకే టికెట్ తీసుకుంది, అందుకే టికెట్ తీసుకుంది. సో ఫైనల్గా ఇక్కడ ఒక పిక్చర్ తీసేసుకుని రిటర్న్ అవుతున్నాం అనమాట.